Welcome to Swetha Saree Mandir వారి swetha Collections Ramnagar అండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మనం వర్క్ శారీస్ చూపెట్టబోతున్నామండి. ఆ వర్క్ శారీస్ వచ్చేసి ఆఫీస్ అండ్ ఫ్యాన్సీ వేర్, చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు అండి. అన్ని తక్కువ రేట్ ప్రైజెస్లోనే చూపిస్తున్నామండి. ఈ శారీ వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ అండి, లైట్ బ్లూ కలర్ శారీ. శారీలో వచ్చేసి థ్రెడ్ వర్క్తో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి, రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ శారీ మొత్తం కూడా అక్కడక్కడ మనకి చిన్న చిన్న స్టోన్స్ కూడా ఉన్నాయండి. బార్డర్ వచ్చేసి చిన్న piping border, stone piping border అండి. ఇది పళ్ళు కంటిన్యూషన్లో వచ్చిందండి. బ్లౌజ్ మాత్రము మనకి కాంట్రాస్ట్లో వచ్చిందండి, లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి fancy sarees అండి. ఇవన్నీ ఆర్గాంజా క్లాత్ అండి. పిస్తా గ్రీన్ కలర్ శారీకి మనకి సిల్వర్ కలర్ మిర్రర్స్ వచ్చినాయండి బార్డర్లో. చీర మొత్తం చిన్న చిన్న స్టోన్స్ అంట పెట్టున్నాయండి. ఇది పళ్ళు అండి. పళ్ళులో బార్డర్ వచ్చేసి మనకు మిర్రర్లో వస్తుంది, పైపింగ్ బార్డర్. ఇది బ్లౌజ్ అండి, సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లాంటి మిర్రర్స్ వచ్చినాయండి. ఈ శారీ కాస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి పదకొండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీలోనే జార్జెట్ శారీ అండి, మైక్రో ప్రింట్ శారీ అండి, బిస్కెట్ కలర్ అండి. చీరలో మొత్తం మనకు మైక్రో ప్రింట్ అండి, ఇది మొత్తం ప్రింటింగ్ శారీ. బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి, కొంచెం simple work, thread border, thread work వచ్చింది. శారీ మొత్తం మనకి ఇట్లానే వస్తుందండి, మైక్రో ప్రింట్ బార్డర్ కంప్లీట్గా ఇలా వస్తుంది మనకి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ వస్తుంది మనకి. బ్లౌజ్లో అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ శారీ అండి, జార్జెట్ వర్క్ శారీ అండి. చీర మొత్తం చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి, ఫాలింగ్ మెటీరియల్ ఇది. బార్డర్ వచ్చేసి కంప్లీట్గా మనకి థ్రెడ్ వర్క్లో వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఫోర్ సైడ్స్ వచ్చేసి వర్క్ వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, క్రీమ్ కలర్ కాంబినేషన్, దానికి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, హ్యాండ్స్కి ఇలాంటి వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి మనకి ఫాలింగ్ మెటీరియల్ అండి, జార్జెట్ మెటీరియల్ వచ్చేసి వర్క్ శారీస్ అండి ఇవన్నీ. Sky blue, light sky blue colour sari అండి.
మైక్రో ప్రింట్ శారీ అండి. మైక్రో ప్రింట్ మొత్తం శారీ మొత్తం ప్రింటింగ్ వస్తుంది మనకి. ఇది బార్డర్ అండి, వర్క్ బార్డర్ వచ్చింది దీనికి. ఇది పళ్ళు అండి, ఫోర్ సైడ్స్ వర్క్ ఉంటుంది మనకి. బ్లౌజ్ అండి, సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వర్క్ వచ్చిందండి. ఈ వర్క్ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ నైన్ అండి. నెక్స్ట్ శారీకి వెళ్దామండి. ఆర్గాంజాలో ఫాలింగ్ మెటీరియల్ అండి, వర్క్ శారీ ఇది. చీర మొత్తం వచ్చేసి మనకు థ్రెడ్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ థ్రెడ్ వర్క్ అండి. చీర మొత్తం వచ్చేసింది. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ అండి. లావెండర్ కలర్ అండి శారీ, ఫాలింగ్ మెటీరియల్. పళ్ళులో వచ్చేసి ఫ్లవర్స్ అండ్ కట్ వర్క్ అండి. ఫోర్ సైడ్స్ కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇచ్చిండ్రండి, సింపుల్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్కి వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి మనకు థౌజండ్ ఎయిటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి వర్క్ శారీస్లోనే ఇది కొంచెం వైన్ కలర్ శారీ అండి. వైన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్నది. బార్డర్ వచ్చేసి మనకు సిల్వర్ కలర్ బార్డర్ అండి. ఇది లేస్ బార్డర్ అండి. ఫాలింగ్ మెటీరియల్ ఇది. చీర మొత్తం కంప్లీట్గా ఇలానే ఉంటుంది. Dark wine and light wine colour two colour కాంబినేషన్లో ఉందండి చీర మొత్తం. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చిందండి, ఫోర్ సైడ్స్ లేస్ బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి డార్క్ వైన్ కలర్లో. హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం డిజైనర్ ఇచ్చారండి. ఈ వర్క్ శారీ ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ ఎయిటీ నైన్ రూపీస్లో అవైలబుల్లో ఉందండి. సో ఇప్పటివరకు మా వీడియోస్లో చూసిన శారీస్ మీకు కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేయండి. లేదు ఇక్కడే మనకు నియర్ బై ఉంటే మా స్టోర్ని విజిట్ కండి. స్టోర్లో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతాయండి. ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.